మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. మండుతున్న ఢిల్లీ, 52.9 డిగ్రీల టెంపరేచర్ నమోదు. దేశంలో ఇప్పటి వరకు ఇదే అత్యధికం. ఐఎండి రాజస్థాన్ నుంచి వీస్తున్న వేడి గాలులే కారణమని వెల్లడి. పీక్ కు చేరిన కరెంట్ వాడకం 8,302 మెగావాట్లతో ఆల్ టైమ్ హై. తీవ్ర నీటి కొరత, కారు కడిగితే రూపాయలు 2,000 ఫైన్. ఢిల్లీ జల్ బోర్డు అంటూ వార్త వేసింది ఇక్కడ. సాయంత్రానికి మారిన వాతావరణం, ఒకసారిగా వర్షం అంటూ 9వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఈ ఎరుపు రంగులో ఉన్నటువంటి చోట్ల ఎక్కువగా ఎండలు ఉన్నట్టు మనం గుర్తించవచ్చు. మొత్తం మీద ఢిల్లీలో 52.9 డిగ్రీల టెంపరేచర్ నమోదైనట్టు వార్తలు. నేడు కేరళను తాకనున్న ఋతుపవనాలు 4 రోజుల తర్వాత మన రాష్ట్రంలోకి ప్రవేశం. ఈసారి సాధారణం కంటే ఎక్కువ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడి. రేపటి నుంచి రాష్ట్రంలో వర్షాలు, 29 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అంటూ 4వ పేజీలోని వార్త. నేడు కేరళను తాకనున్న ఋతుపవనాలు. ప్రతిసారి కంటే ఈ సంవత్సరం చాలా తొందరగానే ఋతుపవనాలు మన రాష్ట్రానికి వస్తున్నాయి. కేరళను తాకనున్న ఋతుపవనాలు అంటూ వార్త వేసింది ఇక్కడ. ఫోన్ ట్యాపింగ్ పై కేంద్రం సీరియస్, రంగంలోకి దిగిన సెంట్రల్ ఇంటెలిజెన్స్ విభాగాలు. మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ పైన కేంద్రం సీరియస్ అయినట్టు వార్త. రంగంలోకి దిగిన ఇంటెలిజెన్స్ విభాగాలు అంటూ వార్త వేసింది. ఫామ్ హౌస్ కేసుల్లో బీజేపీ ముఖ్య నేత బిఎల్ సంతోష్ ను ఇరికించేందుకు కేసీఆర్ కుట్రపై వివరాలు సేకరణ. మాజీ పోలీస్ అధికారుల స్టేట్మెంట్ల పైన ఆరా. పలువురు బీజేపీ అగ్రనేతల ఫోన్లు ట్యాప్ చేసినట్టు అనుమానాలు. సాఫ్ట్వేర్ డిజైన్స్ ఎక్కడ కొనుగోలు చేశారనే దానిపైన ఎంక్వైరీ. కేసును సిబిఐకి అప్పగించాలని బీజేపీ నేతల డిమాండ్. మొత్తం మీద కేంద్రంలోకి ఈ ఫోన్ ట్యాపింగ్ పంచాయతీ పోయింది. ఇక కాకని 100కు 100% ఇరకడానికి అవకాశాలు ఉన్నాయి అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ఆ తర్వాత దీంట్లో ఉన్నటువంటి సూత్రధారులు, పాత్రధారులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు బయటపడడానికి 100కు 100% అవకాశం ఉంది.
ఇది రెండో పేజీలోని వార్త. అలర్ట్ అయిన బీజేపీ మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ విషయంలో 100కు 100% ఫుల్ యాక్టివ్ గా వాళ్ళు ఉన్నారు. సిబిఐతో ఎంక్వైరీ జరిపించాలి, 10 ఏళ్లలో కేసీఆర్ చేసిన అరాచకాన్ని వెలికి తీయాలి లక్ష్మణ్. ఫోన్ ట్యాపింగ్ పై సీఎం మౌనం ఎందుకు? కాళేశ్వరంపై చర్యలేవి? తెలంగాణలో ఎప్పుడైనా ఎన్నికలు రావచ్చని కామెంట్. గడికొక్క ఏషాలు వేసుకుంటా బీజేపీ వాళ్ళు ఎప్పుడైనా ఎన్నికలు రావచ్చు, కాళేశ్వరం పైన సైలెంట్ గా ఎందుకున్నారు, 10 ఏళ్లలో కేసీఆర్ చేసిన అరాచకాలన్నీ వెలుగులోకి తీస్తాం, 10 ఏళ్ల నుంచి ఉన్నది కూడా సెంటర్లో మీరే కదా, అప్పటి నుంచి చేయొచ్చు కదా, కానీ అప్పుడొక ధోరణి ఇప్పుడొక ధోరణి అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. 1200 మంది ఫోన్లు ట్యాపింగ్, ప్రణీత్ రావు స్టేట్మెంట్ లో కీలక విషయాలు. మొత్తం మీద ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ పంచాయతీ, అక్కడ మేడిగడ్డ పంచాయతీ, అక్కడ ఫామ్ హౌస్ పంచాయతీ, మొత్తం మీద కాకకు నెత్తి మీద గుల్లల ఎక్కువ సామాను పెట్టుకొని మోస్తున్నట్టుగా ఉన్నది. ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ పని 100కు 100% ఖతమైపోయినట్టే. ఇక బీఆర్ఎస్ ని ఎవ్వడు దేకటోడు ఉన్నాడు తెలంగాణలో. ఇక ముగ్గురు నలుగురు ఏళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. కేటీఆర్, సంతోష్ రావు, కేసీఆర్, హరీష్ రావు, ఈ నలుగురు మాత్రమే తట్టలో మోసుకొని బీఆర్ఎస్ పార్టీని ఇక కాపాడుకోవాల్సి వస్తుంది అంటూ తెలంగాణ ప్రజలు అంటున్నారు. కాక ప్రత్యర్థుల డబ్బు సీజ్ చేసి హవాలా డబ్బుగా ప్రచారం. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమితో లాగర్ రూమ్ ధ్వంసం. డిసెంబర్ 4న రాత్రి హార్డ్ డిస్కులు సర్వేయర్లు తొలగింపు. 50 హార్డ్ డిస్కులను ముక్కలు చేసి మూసిలో పడేసినట్టు వెల్లడి. మొత్తం మీద కాకా పంచన్ ఒక మోడర్న్ రాజులాగా ఫీల్ అయ్యి కాక తెలంగాణ రాష్ట్రాన్ని తన చెప్పు చేతుల్లో ఉందామని చూసిండు. చిట్ట చివరికి అది ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయిపోయే వరకు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ కు బదులుగా కాంగ్రెస్ రావడంతో కాక 100కు 100% అక్కడ స్కెచ్ లో మొత్తానికి మొత్తం ఫెయిల్ అయిపోయిండు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక కాక ముడ్డిబొక్క ఇరిగిపోయి దగ్గర దగ్గర ఒక 2 నెలలు అన్నాడు. ఆ తర్వాత కాకకు ఏం చేయాలో కూడా అర్థం కాని స్థితిలో కాక ఉండే. ఆలోపే కవితను అరెస్ట్ చేయడం ఇంకో సంచలన విషయం. ఆ తర్వాత ఎన్నికలు రావడం, ఈ ఎన్నికల్లో నేను గనక బయట వెళ్ళకపోతే పూర్తి స్థాయిలో తెలంగాణ నిందితుడుగా పేరు ముద్ర పడుతుందని కాక ఒక ప్లాన్ తోని మొత్తం మీద ఫామ్ హౌస్ ని వదిలి బస్సు యాత్ర మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగి దొంగే దొంగ అన్నట్టుగా ఉంది అంటూ తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజం అనుకుంటున్నారు. సార్, నువ్వు ఎన్ని వేషాలు వేసినా, నువ్వు ఎన్ని భాగవతులు వేషాలు వేసినా గానీ, ఏం వేసినా గానీ ఇప్పుడు తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మే ప్రసక్తే లేరు కాక. అయిపోయింది, ఒక్కసారి మోసపోయినాం, మోసపోయిన తర్వాత మళ్ళీ తర్వాత గోసపడం అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక.
రాష్ట్ర చిహ్నానికి తుది రూపు, సిద్ధమైన రాష్ట్ర గీతం జయ జయ హే. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలపై CM Revanth focus. Shri music director Keeravani కళాకారుడు రాజేశంతో రివ్యూ. పోరాటాల త్యాగాలను స్ఫురించేలా లోగో ఉండాలని సూచన. భారీ ఎత్తున ఉత్సవాలకు ఏర్పాట్లు అంటూ వార్త వేసింది ఇక్కడ. సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయిన గీత రచయిత Andesri, music director Keeravani, deputy CM Bhatti Vikramarka అంటూ ఫోటో వేసింది ఇక్కడ. మూడో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద రాష్ట్ర వీటికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు జూన్ 2వ తారీఖు రోజు రిలీజ్ చేస్తారు అంటూ వార్త. కోడ్ ముగియగానే కమిషన్, కార్పొరేషన్ పదవులు. కనీసం 15 నుంచి 20 నామినేటెడ్ చైర్మన్ల నియామకంపై సీఎం రేవంత్ రెడ్డి దృష్టి. విద్య, వ్యవసాయం ఇక కమిషనర్లుగా మార్పు. ఎడ్యుకేషన్ కు ఆకునూరి మురళి, అగ్రికల్చర్ కు కోదండరాం పేర్లు పరిశీలన. రాష్ట్ర మంత్రులు సీసీల నుంచి సీఎం కు చేరిన సీనియర్ నేతల పేర్లు. లోక్సభ, అసెంబ్లీ టికెట్లను త్యాగం చేసిన వారికి ప్రయారిటీ అంటూ వార్త వేసింది నాలుగో పేజీలోని వార్త. మొత్తం మీద కోడ్ అయిపోగానే కార్పొరేషన్ పదవులు, ఆ తర్వాత కమిషన్ పదవులకు సీనియర్లు ఎవరైతే సీట్లు త్యాగం చేసిర్రో, ఎమ్మెల్యే టికెట్లను త్యాగం చేసిర్రో, ఎంపీ టికెట్లను త్యాగం చేసిర్రో వాళ్ళ పేర్లను పరిశీలిస్తున్నట్టు వార్తలు. విద్యాశాఖకు ఆకునూరి మురళి సార్ పేరు తెరపైకి వచ్చినట్టు వార్తలు. ఆ తర్వాత వ్యవసాయ శాఖకు కోదండరాం సార్ పేరు తెరపైకి వచ్చినట్టు వార్తలు అంటూ నాలుగో పేజీలోని వార్త వేసింది. ఆకునూరి మురళి సార్కు 100కు 100% ఎడ్యుకేషన్ ని గనక ఆయన చేతిలో పెడితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలు మొత్తం కుంటుపడిపోవడం 100కు 100% కరెక్ట్. 100కు 100% ఆయన చేస్తాడు. మొత్తం మీద ప్రభుత్వ బడులకు ఒక గాడిలోకి తీసుకొచ్చి ప్రభుత్వ పాఠశాలలకు ప్రైవేట్ పాఠశాలల కన్నా 100కు 100% వాటికి మెరుపులు దిద్ది ప్రభుత్వ పాఠశాలలే గొప్పగా మారేలాగా ఆయన 100కు 100% కృషి చేస్తాడు. కాబట్టి ఆయన ఆకునూరి మురళి సార్కు విద్యాశాఖని కేటాయించడం 100కు 100% కరెక్ట్ అంటూ ఎనలిస్టులు, ఆ తర్వాత తెలంగాణ ప్రజలు కోరుతున్నారు. అగ్రికల్చర్ కు కోదండరాం సార్కు ఇస్తే బాగుంటదని సీనియర్లు అనుకుంటున్నారు. ఈస్ట్ సౌత్ లో బీజేపీకే ఎక్కువ సీట్లు, ఎన్డీఏకు 400 స్థానాలు పక్కా అమిత్ షా. తెలంగాణలో 10 సీట్లు, తెలంగాణలో 10 సీట్లు రావు కాక మీకు తెలంగాణలో వస్తే మహా అంటే ఒక 3 నుంచి 5 సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా కొద్దిగా గొప్ప మెజారిటీతోని 3 సీట్లు రావడానికి, 3 నుంచి 5 సీట్లు రావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి అంటూ K9 TV survey రిపోర్ట్లో వెల్లడైంది. ఒడిశాలో 17 సీట్లు గెలుస్తాం. ఒడిశాలో కూడా మీకు అన్ని స్థానాలు రావు, మహా అంటే అక్కడ 5 నుంచి 7 వస్తే బాగా ఎక్కువనే మీకు అని K9 TV report వెల్లడి. బెంగాల్లో 24 నుంచి 30 సీట్లు వస్తాయి. బెంగాల్లో కూడా మీకు 24 నుంచి 30 సీట్లు కాదు, 12 నుంచి 13 సీట్లు వస్తే బెంగాల్లో చాలా ఎక్కువ. ఈసారి అక్కడ బీజేపీకి అంత హవా లేదు, ఉన్నా కానీ ఎంతో కొంత ఏదో నామమాత్రంకు మాత్రమే ఉన్నది. అక్కడ బీజేపీ ఉన్నదా అంటే ఉన్నది అంటూ వార్తలు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమిదే విజయమని ధీమా. ఏపీలో కూడా చిట్ట చివరికి అక్కడ జగనే మళ్ళీ గెలవబోతున్నాడు. 100కు 100% రిపోర్ట్ అది. ఏపీలో కూటమి రాదు, జగన్ వస్తాడు అంటూ సర్వే రిపోర్ట్లు. 9వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఈసారి భారతీయ జనతా పార్టీకి చుక్క ఎదురు అవ్వబోతుంది అంటూ సర్వేలన్నీ చెప్పడంతో కొద్దిగా ఎక్కడ ఏ ప్రెస్ మీట్ లో మాట్లాడినా అమిత్ షా గానీ నరేంద్ర మోదీ గానీ మాకు 400 సీట్లకు తగ్గవు, మాకు 400 సీట్లకు తగ్గవు అంటూ ఒక అంకెల గారడి మాత్రమే చెప్తూ ప్రచారం చేస్తున్నారు తప్ప మాకు ఇక్కడ తక్కువ ఉన్నది, మాకు అక్కడ బలం ఎక్కువ ఉంది అని ఎక్కడా చెప్పలే. వీళ్ళు ప్రచారం చేసినప్పుడు కూడా మొత్తం మీద ప్రచారాలకు కేవలం మతాల పేర్లు చెప్పి ప్రజలను విభజించు పాలించు అనే క్రమంలోనే వీళ్ళు ప్రచారం ఉన్న తప్ప మేము ఇది చేసినాం, మేము అది చేసినాం, మేము ఈ వర్క్ చేసినాం, ఈ వర్క్ చేయబోతున్నాం అని ఎక్కడా ఓట్లు అడగలేదు. వీళ్ళు డైరెక్ట్ అడగడమే మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టడం, రెండోది తాళులను అమ్ముకుంటారు అంటూ రెచ్చగొట్టే ప్రసంగాలు మాత్రమే బీజేపీ పార్టీ చేసింది అంటూ తెలంగాణ సమాజం అనుకుంటున్నది. జూన్ 1న గ్రూప్ 1 హాల్ టికెట్స్ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. పెరిగిపోతున్న మెంటల్ స్ట్రెస్, టెలిమాస్ కాల్ సెంటర్ కు నెలకు 4000 కాల్స్ అంటూ వార్త చేసింది. 5వ పేజీలోని వార్త ఇది. బాధితుల్లో 60% మంది యువతే. జిల్లాల్లోని మెంటల్ హెల్త్ క్లినిక్లకు వేలల్లో పేషెంట్లు. జనవరి నుంచి ఏప్రిల్ వరకు 34,920 మందికి ట్రీట్మెంట్. ఆర్థిక కుటుంబ కలహాలే ప్రధానం. చదువు ఉద్యోగాల ఒత్తిడి అంటూ వార్త చేసింది 5వ పేజీలోని వార్త. మొత్తం మీద పెరిగిపోతున్న మెంటల్ స్ట్రెస్ అంటూ వార్త చేసింది. టెలికాం సేవల్లో పనిచేస్తున్న యువత బాధితుల్లో 60% మంది యువతే అంటే వార్త వేసింది. మొత్తం మీద ఏ చిన్న మాట్లాడినా ఏం మాట్లాడినా వెంటనే కోపం వస్తుంది, స్ట్రెస్ గా ఫీల్ అయ్యే వాళ్ళు ఎక్కువ శాతం మంది, 60% మంది ఇలాగే ఉంటున్నారు అంటూ వార్త. జనవరి నుంచి ఏప్రిల్ వరకు 34,920 మంది పేషెంట్లు ట్రీట్మెంట్ అంటూ వార్త వేసింది. ఇది చాలా యువత పైనే మెంటల్ గా ఫీల్ అవుతున్నారు వాళ్ళు అంటూ వార్త. కిషన్ రెడ్డి ఇక్కడ కాదు ఢిల్లీలో ధర్నా చేయి అంటూ వార్త. పుస్తకాల రేట్లు తగ్గినాయి అంటూ రెండో పేజీలోని వార్త ఇది. నటి హేమకు మళ్లీ నోటీసులు అంటూ రెండో పేజీలోని వార్త. చరిత్రను చెరిపేసే కుట్ర, చరిత్ర ప్రస్తావన లేకుండా రాష్ట్ర చిహ్నానికి తుదిరూపు, కాకతీయ తోరణం చార్మినార్ లేకుండానే డిజైన్లు, వాటి స్థానంలో బుద్ధుడు తంగేడు పూర్ణకుంభం అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద కాకతీయ తోరణం చార్మినారు లేకుండానే డిజైన్లు రూపొందిస్తున్నారు, వాటి స్థానంలో బుద్ధుడు తంగేడు పూర్ణకుంభం అంటూ వార్త వేసింది ఇక్కడ. మూడవ పేజీలోని వార్త ఇది. తెలంగాణ ఆత్మగౌరవంపై దెబ్బ కొట్టడమే అంటూ బోయిన్పల్లి వినోద్ కుమార్ మాజీ ఎంపీ చెప్తున్నారు. ఇది క్రూరమైన ఆలోచన, పల్లా రాజేశ్వర్ రెడ్డి జనగామ ఎమ్మెల్యే చెప్తున్నటువంటి ముచ్చట ఇది. కళాతోరణం తీసేయడం సరికాదు అంటూ అవంశయ్య నవీన్ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత అంటూ వార్త వేసింది ఇక్కడ. తెలంగాణ తల్లి సోనియా ఏండ్ల కొట్లాటకు పరిష్కారం చూపిన తల్లిగా సోనియా గాంధీని యావత్తు భారతదేశం గుర్తించింది. మేమంతా సోనియా గాంధీని తెలంగాణ తల్లిగా చూస్తున్నాం, అద్దంకి దయాకర్ పిసిసి అధికార ప్రతినిధి అంటూ వార్త ఆయన చేసినటువంటి వార్త ఇది. ఉత్సవాలు జరిపే అర్హత సీఎంకు లేదు అంటూ పాషం యాదగిరి సీనియర్ జర్నలిస్టు అంటూ వార్త వేసింది. ఉద్యమంలో పాల్గొని సీఎంకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు జరిపే నైతిక అర్హత లేదు. ఆయనకు ఉద్యమకారుల త్యాగాలు, రాష్ట్ర ఆవిర్భావ విలువలు తెలియవు. పాషం యాదగిరి సీనియర్ జర్నలిస్టు. చారిత్ర ఇదే కేసీఆర్ కాక కూడా ఆయన చేసే పనులు కూడా మీకు నచ్చలేదు కదా అప్పుడు పాషం యాదగిరి సార్ గారు. మరి అప్పుడు మీ గలం ఈ నమస్తే తెలంగాణ పత్రికలో రాలేదెందుకు, ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటూ వార్తలు. కాక ఏమన్నా మీకు రుణపడి ఉన్నాడా లేదా కాక మీకు ఏమైనా సపోర్ట్ చేసిండా అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. పాషం యాదగిరి గారు సీనియర్ జర్నలిస్ట్ మీరు, మిమ్మల్ని ఏ రోజు కూడా కేసీఆర్ 10 ఏళ్ల ప్రభుత్వంలో ఒక్కసారి కూడా పిలిపించలేదు, మిమ్మల్ని గుర్తించ కూడా గుర్తించలేదు అప్పుడు. ఇప్పుడు మీ వార్తల్ని ఎలా చేస్తున్నారు అంటూ తెలంగాణ సమాజం అనుకుంటున్నది సార్. చారిత్రక తప్పిదం చెయ్యొద్దు. ప్రేమ్రాజ్ సినీ దర్శకుడు. కీరవాణిపై మాకు ఎలాంటి భేషాలు లేవు. అయినా గొప్ప సంగీత దర్శకుడు, అందెశ్రీ గొప్ప కవి. కానీ మా విన్నపం అది కాదు. ఇక్కడ పాటలను ఇక్కడి వాళ్ళే పాడాలి అనేది మన ఆత్మగౌరవం అంటూ ప్రేమ్ రాజ్ సినీ దర్శకుడు. తెలంగాణలో కాక ఆంధ్ర వాళ్ళ ఆనవాళ్లే ఉండొద్దు అని తెలంగాణ రాకముందు చెప్పిండు. తెలంగాణ వచ్చిన తర్వాత మిషన్ భగీరథకు సంబంధించిన పైపుల కంపెనీలన్నీ ల్యాంకో కంపెనీ లగడపాటి రాజగోపాల్ రెడ్డికి ఇచ్చారు. ఇలాగా ఇది ఒకటే కాకుండా ఆంధ్ర వాళ్ళకు కొన్ని పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో కంపెనీలు వాళ్ళకు అప్పచెప్పిండు కేసీఆర్ కాక. అయినా అప్పుడు సప్పుడు చేయలేదు. ఇప్పుడు ఈ పాటకు ట్యూన్ కట్టడం కానీ, ఆ తర్వాత ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్లు అంటూ కొత్త రాగాలను ఎత్తుకొని చేస్తున్నటువంటి ఈ రగడ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. 1982 దాకా గాంధీ ఎవరో ప్రపంచానికి తెలియదు. 1982 వరకు గాంధీ ఎవరో తెలియదని చెప్తున్నాడు మన నరేంద్ర మోదీ సార్. ఇక ఆలోచించండి, నరేంద్ర మోదీ గారి మాటలు కానీ, నరేంద్ర మోదీ గారి ప్రసంగాలు కానీ మొత్తం చిత్ర విచిత్రంగా చేస్తున్నాడు. ఒకసారి తననే భగవంతుడు అని అంటాడు, ఒకసారి భగవంతుని రూపంలో నన్ను పుట్టించాడేమో అని అంటాడు. మొత్తం ఇండియానే మొత్తం అతలాకుతలం చేస్తున్నటువంటి మాటలు మాట్లాడుతున్నాడు నరేంద్ర మోదీ. ఒకసారి అంటారు ముస్లింలు రిజర్వేషన్లన్నీ తీసేస్తాం, ముస్లింలకు ఎలాంటివి ఇవ్వం అని అంటాడు. హిందువుల తాళీలు తెంపి ముస్లింలకు తాకట్లు పెడుతున్నారు, వీళ్ళ తాకట్లు పెట్టి ముస్లింలకు పెట్టేస్తారు అని అంటాడు. ఆయన ప్రసంగం మొత్తం ఒక ప్రథమ స్థానంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి ప్రసంగం ఎలా ఉందంటే, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ చెప్తాడు. ఈయన గురించి చెప్పాలంటే మొత్తం మీద క్లిస్టర్ క్లియర్ గా చెప్పేది ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాలే ఈయనకు పక్కా చెప్తాడు. సవాల్కు ప్రతి సవాల్, తుమారే సవాల్కు ఉనో జవాబ్ దేతే. ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడంటే నరేంద్ర మోదీ గారు ఆ మాటల్లో మొత్తం మీద ఒకసారి కరోనా వ్యాధి వచ్చినప్పుడు గిన్నెలు కొట్టమన్నారు, దీపాలు పెట్టమన్నాడు. అంటే కరోనా వెళ్ళిపోతుందా అని దాంతోని ఆయన మహమ్మారితో బాధపడుతున్న సమయంలోనే దీపాలు పెట్టి బోకెలు కొట్టి రోగాన్ని పంపిద్దాం అని అప్పుడే చాలా విమర్శలు వచ్చినాయి. కానీ అప్పుడు ఆయన ప్రభుత్వం ఉంది, గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎక్కువ శాతం మంది సైలెంట్ గానే ఉన్నారు. కానీ ఈయన గురించి అరవింద్ కేజ్రీవాల్ గారు చాలా చక్కగా వివరిస్తాడు. రాష్ట్రంలో విత్తన విపత్తు, రైతు వేదికల ముందు చెప్పులు, పిఎసిఎస్ ఎదుట బారులు అంటూ వార్త వేసింది ఇక్కడ. అంటూ 10వ పేజీలోని వార్త. ఎరువులు విత్తనాల కొరత లేదు అంటూ ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. ఎరువులకు కానీ విత్తనాలకు కానీ కొరత లేదు అంటూ ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ నమస్తే తెలంగాణ పత్రిక మాత్రం ఎరువుల కోసం బారులు తీరిర్లు, లైన్లు కట్టిర్రు రైతులు అని అంటే కాలం అది కాబట్టి కడుతుంటారు. 10 ఏళ్లలో కూడా అదే పరిస్థితి ఉండే, కానీ అప్పుడు ఇట్లా ఫోటోలు వేసి బయట చూపించలేదు. ఇప్పుడు నమస్తే తెలంగాణ బారులు తీరిర్రు అంటే రైతుల సీజన్ ఉన్నది కాబట్టి బారులు తీర్రు. రాష్ట్రంలో కొత్తగా 27 రకాల బీర్లు అంటూ వార్త వేసింది ఇక్కడ. సోమ్ చీకటి కథ అంటూ 10వ పేజీలోని వార్త వేసింది ఇక్కడ. క్యాష్లెస్ ట్రీట్మెంట్ పై గంటల్లో నిర్ణయం అంటూ వార్త వేసింది 12వ పేజీలోని వార్త. ఏం మార్చే ఎత్తుగడ ట్యాపింగ్ అంటూ 8వ పేజీలోని వార్త ఇది. కాంగ్రెస్ తో దోస్తీ శాశ్వతం కాదు అంటూ 7వ పేజీలోని వార్త. ఎండలకు తల్ల ఢిల్లీ అంటూ వార్త. 24 గంటల్లో కేరళకు నైరుతి 10వ పేజీలోని వార్త ఇది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.